చూడండి, అప్పటికప్పుడు చేసుకునే పొంగనాలండి ఇవైతే. చాలా అంటే చాలా టేస్టీగా ఉండే పొంగనాలు. ఇదైతే పెసరపప్పుతో చేసిన పొంగనాలండి. ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. చాలా టేస్టీగా ఉండే పొంగనాలండి. అప్పటికప్పుడు ఎలా చేసుకోవాలో ఏంటో అనేది అయితే మనం ఫుల్ వీడియో చూసైతే చూడాల్సిందే అండి. చూసారా లోపలైతే ఎంత క్రిస్పీగా ఉన్నాయో చూడండి, మెత్తగా సాఫ్ట్గా చాలా అంటే చాలా బాగుంటాయి. చూడండి పల్లీ చట్నీ ఇది ఎలా అయితే నేనైతే ఎలా చేశానో ఏంటో అనేది మీరైతే ఫుల్ వీడియో అయితే చూడాల్సిందే. Hi friends, welcome back to Revathi's kitchen and blogs. అందరు బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా అండి. మా ఛానల్లో ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks అండి. ఇవాళ వీడియో ఏంటంటే మన ఛానల్లో ఒక కప్పు పెసరపప్పు అండి. ఈ పెసరపప్పుతో అయితే పొంగనాలు అయితే చేస్తున్నామండి. డైలీ ఒకే రకం కాకుండా ఇవాళ అయితే పెసరపప్పుతో పొంగనాలు అయితే చేసేద్దాము. ఇదైతే ఎలా ఏంటి అనేది అయితే మనము వీడియోలోకి వెళ్ళి చూడాల్సిందే. పెసరపప్పుతో పొంగనాలు అయితే చాలా అంటే చాలా వెరైటీగా ఉంటుందండి. ఇదైతే ఎలాంటి పిండి కలుపుకుండా అప్పటికప్పుడు మనమైతే చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే ఒక కప్పు పెసరపప్పు తీసుకోవాలండి. అలానే కొద్దిగా జీలకర్ర, ఉప్పు, పసుపు, కొద్దిగా క్యారెట్ అండి. క్యారెట్ అంటే ఆరోగ్యానికి అయితే చాలా మంచిది, కళ్ళకైతే చాలా మంచిదండి. అలానే కొద్దిగా అల్లము, 2 పచ్చిమిర్చి, ఒక 3 ఆనియన్స్, ఒక టమోటో అంతే అండి. చాలా అంటే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఒక కప్పు పెసరపప్పునైతే ఇలా నానబెట్టుకోవాలండి. ఒక 1 అవర్ అయితే నానబెడితే చాలు. చాలా అంటే చాలా టేస్టీగా ఉండే పెసరపప్పుతో మనమైతే పొంగనాలు అయితే ట్రై చేయొచ్చు, చేసేసుకోవచ్చు అండి. చాలా అంటే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇదైతే ఒక 1 అవర్ పాటు ఇలానే నానబెట్టాలి. చూడండి ఫ్రెండ్స్, 1 అవర్ ఇవైతే నానబెట్టుకున్నామంటే మార్నింగ్ టైం అయినా ఈవినింగ్ టైం అయినా ఏ టైంలో అయినా చేసేసుకోవచ్చు అండి. ఒక 1 అవర్ ముందు అయితే నానబెట్టుకుంటే చాలండి, ఇన్స్టెంట్గా అయితే చేసేసుకోవచ్చు. చూడండి, 1 అవర్కి అయితే ఇవి బాగా నాన్నాయి. ఇప్పుడైతే ఈ వాటర్ అన్నీ తీసేసి మనమైతే దీన్ని మిక్సీ అయితే పట్టేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇవైతే నానబెట్టుకుని వాటర్ అన్నీ వంపేసుకున్నాను. ఇప్పుడైతే దీంట్లో నుంచి కొద్దిగా అయితే తీసేసుకోవాలండి. ఇవి మామూలుగా మనం ఇవి గ్రైండ్ చేసుకున్నాకైతే వేసుకోవడానికి కోసమని. చూసారా, ఇవైతే ఇప్పుడు ఒక మిక్సీ జార్లో అయితే వేసుకొని మెత్తగా పేస్ట్ అయితే చేసేసుకోవాలి. చూడండి, ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో అయితే మొత్తం అయితే పెసరపప్పు అన్నీ వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మనకు పొంగనాలకి మనం ఎలా పిండి అయితే చేసుకుంటామో అలా చేసేసుకోవడమే. చూడండి, ఇందులోనే తగినంత సాల్ట్ కూడా వేసేసుకోవాలి.
ఇందులోనే వేసుకుంటే మనకైతే సరిపోతుంది. బాగా గ్రైండ్ అవుతుంది కాబట్టి దీంట్లో బాగా మిక్స్ అవుతుందండి. కొద్దిగా వంట సోడా కూడా వేసేసుకోవాలి. చూడండి, వంట సోడా అలానే కొద్దిగా సాల్ట్ వేసేసుకొని మొత్తం కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా పేస్ట్ చూసారా, మొత్తం ఎక్కడా పలుకులు లేకుండా ఇలా పిండిని అయితే మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఒక బౌల్లో అయితే తీసుకుందాము. చూడండి, ఇలాంటి వెడల్పాటిది అయితే కొద్దిగా కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. చూసారా బ్యాటర్ అయితే ఎలా ఇచ్చిందో. చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలకైతే బాగా నచ్చుతుంది. పిల్లలు పెద్దలు ఇంటిల్లిపాది ఇష్టంగా తినే పెసరపప్పుతో పొంగనాలు. చూడండి ఫ్రెండ్స్, ఇందులోనే క్యారెట్ తురుము, అలానే ఆనియన్స్, టమోటో, పచ్చిమిర్చి, ఇక్కడ కొద్దిగా అల్లం తరుగు, కొద్దిగా జీలకర్ర, పసుపు ఇవన్నీ అయితే వేసేసుకోవాలండి. ఇందులో ఫస్ట్ అయితే క్యారెట్ అయితే వేద్దామండి. చాలా అంటే చాలా కలర్ఫుల్గా టేస్టీగా ఉండే పొంగనాలండి. ఎప్పుడు చూసిండరు ఇలాంటి పొంగనాలు. కొద్దిగా జీలకర్ర, పసుపు, అలానే ఆనియన్స్, పచ్చిమిర్చి టేస్ట్కు తగ్గట్టు వేసేసుకోవడమే. కొద్దిగా అల్లం తరుగండి. ఇదైతే అల్లము మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. అలానే టమోటో ముక్కలండి. చూడండి, చాలా కలర్ఫుల్గా టేస్టీగా ఉంటుంది. చూసారా, ఇవైతే వేసేసి బాగా కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మొత్తం అయితే వేసేసుకొని బాగా కలపాలి. చూసారా, మొత్తం అయితే అన్నీ కలిపేసుకోవాలండి ఇలా. అలానే మనం ముందుగా తీసి పెట్టుకున్నాం కదా కొద్దిగా పచ్చి పెసరపప్పు నానబెట్టుకుని ఉన్నాం కదా, ఇవి కూడా వేసేసుకోవాలి. కొద్దిగా వామ్ వేసుకుంటే కూడా చాలా బాగుంటుందండి, హెల్త్కి అయితే చాలా మంచిది. చూడండి, వామ్ కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకుంటే ఇంకా బాగుంటుందండి ఫ్లేవర్తో. చూడండి ఫ్రెండ్స్, ఇందులోనే కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర అండి, రెండు అయితే వేసుకుంటే ఈ ఫ్లేవర్కు టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. అయితే చట్నీలో అయినా తినచ్చు, సాస్లో అయినా తినచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉండే పొంగనాలండి. మొత్తం అయితే ఇలా మళ్ళీ మిక్స్ చేసుకున్నాము. చూడండి, వాటర్ కూడా కరెక్ట్ సరిపోయాయి. చూసారా, ఇప్పుడైతే దీన్ని ఒక 5 మినిట్స్ అయితే రెస్ట్ ఇవ్వాలి.
చూడండి, ఇప్పుడైతే పల్లీ చట్నీ చేసేద్దాము. ఒక కప్పు, ఒక హాఫ్ కప్పు పల్లీలు, ఒక టమాటో, 2 పచ్చిమిర్చి, ఒక ఆనియన్ అండి. చాలా అంటే చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకునే చట్నీ అండి పల్లీ చట్నీ. చూడండి, స్టవ్ అయితే ఆన్ చేసుకుని ఒక ప్యాన్ అయితే పెట్టుకొని పల్లీలు వేయించుకోవాలండి. ఫస్ట్ దోరగా వేయించుకుంటే చట్నీ అనేది టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. చూడండి, పల్లీలు అయితే ఇలా దోరగా వేయించుకుంటే సరిపోతుంది. చూడండి, అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ అయితే వేసుకొని టమోటో, ఆనియను, పచ్చిమిర్చి అన్నీ కూడా వేసేసుకోవాలి. కొద్దిగా మగ్గించుకోవాలండి. ఒక 5 మినిట్స్ అయితే మగ్గించుకుంటే చాలు. చాలా అంటే చాలా సింపుల్గా చేసుకునే చట్నీ అండి. కొద్దిగా మినప్పప్పు, అలానే శనగపప్పు, కొద్దిగా శనగపప్పు కూడా వేసి వేయించుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉండే పల్లీ చట్నీ అండి. మనం రోడ్ సైడ్ అయితే చూస్తూ ఉంటాం కదా, సేమ్ అలానే ఉంటుంది. ఇంకా టేస్ట్ అయితే చాలా మటుకు చాలా చాలా బాగుంటుంది. మా పిల్లలకైతే చాలా ఇష్టం అండి ఇదైతే. కొద్దిగా కొత్తిమీర, పుదీనా వేసుకుంటే ఇంకా టేస్ట్ ఉంటుంది. కొద్దిగా పుదీనా, అలానే కొత్తిమీర వేసి బాగా మగ్గించుకోవాలి. ఈ స్టవ్ అయితే ఆఫ్ చేసేసి చల్లారాక మనమైతే మిక్సీ అయితే పట్టేసుకుంటే చట్నీ అయితే రెడీ అండి. ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఫస్ట్ అయితే పల్లీలు వేసుకోవాలి. కొద్దిగా కొబ్బరి అండి, ఒట్టి కొబ్బరి ఉంటే ఒట్టి కొబ్బరి. ఫస్ట్ అయితే దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మగ్గించుకున్నా కూడా ఇందులోనే వేసేసుకోవాలి. అండి, తగినంత ఉప్పు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పల్లీ చట్నీ అయితే రెడీ అయిపోతుంది. చూడండి, తగినంత సాల్ట్. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాం కదా, చూసారా ఎంత టేస్టీగా ఉండే పల్లీ చట్నీ అయితే రెడీ. పోపు అయితే పెట్టేసుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, ఒక బౌల్లో అయితే తీసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ఒక 2 జీలకర్ర ఆవాలు, పచ్చి ఎండుమిర్చి వేసుకున్నామంటే పోపు అయితే రెడీ. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుంటే టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. చూడండి, ఇప్పుడైతే పోపు అయితే పెట్టేసుకున్నాం కదా, ఇలా ఉండే చట్నీ, పల్లీ చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా లేట్ ఎందుకు, పొంగనాలు అయితే వేసేసుకో. స్టవ్ అయితే ఆన్ చేసేసుకొని ప్యాన్ అయితే పెట్టానండి, పొంగనాల ప్యాను. అలానే కొద్ది కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇలా అన్నిట్లో వేసుకుంటే మనకు అతుక్కోకుండా నీట్గా వచ్చేస్తాయి. కొద్దిగా నువ్వులండి, నువ్వులు కూడా వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటాయి పొంగనాల్లో. చూడండి ఫ్రెండ్స్, కొద్దిగా కొద్ది కొద్దిగా వేసుకోవాలి.
ఇలా కొద్ది కొద్దిగా వేసుకోవాలి. చూడండి, ఇలా ఒక్కొక్కటిగా అన్నిట్లో వేసేసుకోవడం. ఇలా నిదానంగా ఒక్కొక్కటిగా వేసుకుంటే మనకు అప్పటికప్పుడు చేసేసుకోవచ్చండి. చాలా చాలా టేస్టీగా ఉండే ఈ పెసరపప్పు పొంగనాలు. చూడండి, ఇలా నిండుగా పెట్టుకుంటే మనకు చాలా అంటే చాలా బాగుంటాయి చూడ్డానికి, కలర్ఫుల్గా చాలా అంటే చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. చూడండి, ఇలా వేసుకున్నామంటే లొట్టలు వేసుకొని గిన్నె ఖాళీ చేయాల్సిందే అండి. చూడండి ఫ్రెండ్స్, కొద్దిసేపు అయితే ఇలా ముంచేద్దాము, బాగా ఉడుకుతాయి. చూడండి ఫ్రెండ్స్, మధ్యలో అయితే కొద్దిగా కాలింటుంది, త్వరగా అయితే మనమైతే తిప్పేసుకుందాము. చూసారా, అచ్చం మనం చేసిన పొంగనాల్లానే ఉంటాయి. ఇక్కడ పిండి ఒకటే తేడా అండి. చూసారా, చాలా క్రిస్పీగా మెత్తగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉంటాయండి. చూడండి కొంచెం, చూడండి ఫ్రెండ్స్, వెనక భాగం కూడా కొద్దిగా కాలాలి కదా, అప్పుడైతే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, పొంగనాలు అయితే ఎమ్మీ ఎమ్మీగా రెడీ అయిపోయాయి. చూసారా ఎంత బాగా కాలాయో, రెడ్గా కలర్ఫుల్గా చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, పల్లీ చట్నీ అలానే పెసరపప్పుతో పొంగనాలండి. చాలా అంటే సాఫ్ట్గా క్రిస్పీగా ఒక్కసారి చేశారంటే మళ్ళీ మళ్ళీ చేయమంటారండి, అంత టేస్టీగా ఉండే ఈ పొంగనాలండి. చూసారా, లోపలంతా మెత్తగా చాలా సాఫ్ట్గా చాలా అంటే చాలా టేస్టీగా ఉండే పొంగనాలండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్న కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్ కమెంట్ బాక్స్లో. Bye friends, thanks for watching.